అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే చికెన్ పకోడీని ఇంట్లోనే ఎలా చేసుకోవడం అనేది చూపించబోతున్నాను. ఆయిల్ చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందండి. అలాగే మనం చేసే ఈ ప్రాసెస్ కూడా చాలా సింపులే, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ చికెన్ పకోడీ చేయడానికి హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను నేను. ఇలా వాటర్లో చక్కగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వడగట్టి తీసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వడగట్టి తీసుకోవడం వలన చికెన్ ముక్కలు మసాలాలు బాగా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనము చికెన్ ముక్కలన్నీ వాష్ చేసుకొని తీసుకొని ఇందులోకి స మనము ఉప్పు వాటర్లోనే వాష్ చేసుకోవాలండి. అప్పుడు చక్కగా ఉప్పు కూడా లైట్గా మనకు పడుతుంది. అందుకే చూసి ఉప్పు వేసుకోండి. సాల్ట్ కొద్దిగా, కారము, అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, బాగుంటుంది. చికెన్ కబాబ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇందులో మసాలా అంతా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకొని అందులోకి ఎగ్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనకు వరిపిండి, కార్న్ఫ్లవర్, మొక్కజొన్నల పిండి ఒక్కొక్క స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. మొక్కజొన్నల పిండి లేకపోతే కార్న్ఫ్లవరు ఆ ప్లేస్లో వచ్చేసి మైదా పిండి కానీ శనగపిండి కానీ ఏది ఉంటే అది తీసుకోండి మీరు. లెమన్ ఒకటి తీసుకొని ఇలా పిండేసి తీసుకోండి. ఇక ఈ మసాలాలన్నీ కూడా మనకు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. చేత్తోనే బాగా ఫ్రెష్ చేస్తూ కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనము ఈ బౌల్కి మూత పెట్టేద్దాము. ఒక టూ అవర్స్ ఇలా పెట్టి ఉంచేద్దాం. ఆ తర్వాత మనము ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేసేసుకొని స్లోగా ఇలా ముక్కలన్నీ మనము ఆయిల్లోకి వదిలేస్తాం. ఇలా వదిలేసినాక వన్ మినిట్ మనం వదిలేయాలండి. అది మనం ఏమాత్రం కదపకూడదు. ఇలా వదిలేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము టర్న్ చేసుకుంటే సరిపోతుంది. డీ మీరు మసాలా అంతా పట్టించేసినాక టూ అవర్స్ కూడా పెట్టుకునేదానికి టైం లేదంటే అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అన్నా మీరు పెట్టుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. ఓవర్ నైట్ మనము ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే నెక్స్ట్ డే మనము ఇలా పకోడీ చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుందండి. అంత టైం లేనప్పుడు మనం ఇంకా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పెట్టి ఇలా తీసుకోవచ్చు. ఇంక మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకండి. హై ఫ్లేమ్ పెట్టుకున్నట్లయితే కన్నా లోపలంతా కుక్ కాదు, పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం రంగు వచ్చేస్తుంది. మనకు బాగా వేగిపోయినట్లుగానే అనిపిస్తుంది కానీ అది రబ్బర్ లాగా ఉంటుంది, తినేకి మనకి ఏమాత్రం బాగుండదు. చక్కగా మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అట్లీస్ట్ మనకు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పడుతుంది బాగా మీడియం ఫ్లేమ్లో వేపుకోవడానికి. అలా వేపుకుంటేనే మనకు బాగా చక్కగా కరకరలాడుతూ వస్తాయి. మన గోల్డ్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. అప్పుడు చక్కగా వేగిపోయినట్లుగా ఇలా సరైన బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. మన కడాయిలో కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. తక్కువ ఆయిల్ వేసుకొని మనము ఎక్కువ ముక్కలు వేసుకున్నట్లయితే కనుక అంత బాగా రాదు. ఆయిల్లో కొంచెం విడివిడిగా సపరేట్గా వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా మనకు కరకరలాడే చికెన్ పకోడా అయితే రెడీ అండి. చాలా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరు తెలియని వాళ్ళు కూడా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా చేసి రెడీ చేసుకోవచ్చు. ఇక టేస్ట్ అనేది సూపర్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి.